అందరికీ నమస్కారం. Thank you all for being here. See, ఇప్పుడు నిన్న ఒక ఎలక్షన్ జరిగింది. The constant problem in the film industry, రెండు పాయింట్స్ మాట్లాడుతూ ఉంటారు, పెద్దోళ్ళు చిన్నోళ్ళని ఇక్కడ. And the other bigger problem is what is happening to cinema. It's slowly audience are reducing coming to theatres, వేరే ప్లాట్ఫామ్స్లో చూస్తున్నారు. So the interest for exhibitors, డిస్ట్రిబ్యూటర్స్కి, ప్రొడ్యూసర్స్కి అందరూ, how do we keep cinema viewing alive? అది culturally it is a very important part of our lives. అది నెమ్మదిగా పోగొట్టుకుంటున్నాం. ఎక్కువ మంది ఓటీటీలో చూడటం, టెలివిజన్లో చూడటం, ఆన్లైన్లో చూడటం అవుతుంది. ఈ స్మాల్ ఫిల్మ్స్ని వయబుల్గా, సక్సెస్ఫుల్గా, కాన్స్టెంట్గా ఆడియన్స్ రెగ్యులర్గా అప్పుడప్పుడు డెఫినెట్గా జరుగుతున్నాయి. We had Court, we had Rambai, we had Little Hearts. అట్లా ప్రతి లాంగ్వేజ్లో మొన్న గుజరాత్లో there were some small films did extraordinary. లాహో అని ఒకటి 60-70 క్రోర్స్ కలెక్ట్ చేసింది అది. So that hope is there. నేను ఈ సినిమాని, one of the reasons why I'm supporting this film is because ఈ అబ్బాయి, he came and showed me the film. ఏమే ఇక్కడ కాదు కేకలు, మీరు థియేటర్లో కేకలు వచ్చేటట్టు చూడండి. ఇక్కడ మీరు ఇక్కడెక్కడ అరుచుకుంటా ఉంటే ఎవరో తెలుస్తుంది. ఇతను ఒకరోజు సాయంకాలం నాకు మా ఇంట్లో సినిమా చూపెట్టాడు. చాలా వ్యాకీగా, డిఫరెంట్గా he presented a film. And next day మా ఆఫీస్ వాళ్ళని తీసుకోమని చెప్పాను. They bought the film and now they are presenting the film. You guys made an interesting movie, but you know how to market it right is the point. ఇప్పుడు as a film maker you done your job. మీరు as do you know how to take it to people? మీరు ఏమేం చేస్తున్నారు that tomorrow on January 1st, మీరు ముందు ఒక రోజు అనుకున్నారు, అది వేరే సినిమా వాళ్ళు, you could not release it, now you're releasing it on January 1st. Do you really know how to pitch this film to the audience? If you know how to pitch it properly, then audience will come.
So, sir,
Why should they come and see this film అనేది, how do you connect and how do you tell the people?
So in the shortest way, myself, I will say is థియేటర్కి వచ్చి కేకలు పెట్టే తెలుగు ఆడియన్స్ ఉంటుంది సార్. వాళ్ళే ఈ చిన్న సినిమాలను హిట్ చేస్తున్నారు. సో థియేటర్కి వచ్చి గట్టిగా కేకలు పెట్టి ఫుల్గా ఎంజాయ్ చేసే తెలుగు ఆడియన్స్కి ఈ మూవీ అంకితం. కనీసం 30 నిమిషాల పాటుగా నాన్ స్టాప్ ఈ కేకలు మేము మా ప్రివ్యూ స్క్రీన్స్లో లార్జ్ నెంబర్ ఆఫ్ ఆడియన్స్కి చూపించినప్పుడు అది జరిగింది. సో వాళ్ళకే అంకితం. దయచేసి రండి, మీకు కేకలు పెట్టే మీ తెలుగు ఆడియన్స్కి ఈ మూవీ అంకితం sir. So it is for them that we made this. I realize that they are the chief audience for this through our final preview screenings. But the one who really knows marketing of such scale ని వైడ్గా తీసుకెళ్ళడం is Nandu and Yamini.
అంటే కేకలు పెట్టే ఆడియన్స్కి అయితే మరి నేనెందుకు కొనుక్కున్నానే? నేనే ఉన్నాను.
సార్,
Sir, young at heart, sir.
మీరు అదే సార్.
Sir, మీరు అదే sir. That's what I wanted to mention. ఒకవేళ if the same question to me is the same, sir. So అందరికీ సేమ్ క్వశ్చన్. సో నేను ఒకటి చెప్తా. ఫస్ట్ థింగ్, వెరీ స్ట్రైట్, కొంచెం మరి ఎక్కువ చెప్తున్నాను sir. 35+ audience, please క్షమించండి. If you are young at heart, you will fall in love with this film.
డబ్బు 35 పైన దగ్గరే తీసుకున్నావు కదా.
Sir, you are very young at heart, sir. మీరు నాకు డబ్బులు ఇచ్చారు sir, which only goes to say that Suresh Babu garu is so young at heart that జెన్జీకి నచ్చేటువంటి సినిమా ఈ psych siddhartha. వెరీ స్పెసిఫిక్ గా నేను ప్రెస్ మీట్కి వస్తూ కూడా చాలా ఆలోచించాను. I'm very sure Suresh Babu గారు నేను లాస్ట్ 2-3 డేస్గా విజయవాడలో ఒక స్క్రీనింగ్ జరిగింది, బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. I have all the videos, secret గా షూట్ చేసినటువంటి రెస్పాన్స్ వీడియోస్ ఉన్నాయి, which I'll put it out very soon. జెన్జీకి very particularly, precisely 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి యువతకి విపరీతంగా నచ్చుతోంది. And as rightly mentioned by my director, కేకలు పెట్టేటువంటి audience last 35 minutes, sir, మీకు ఇంకా ఫొటోస్ నేను పంపలేదు, but last 35 minutes of the drama జనాలు ఇలాంటి
ఇవి చెప్పగలుగుతాం. ఎంత క్రియేటివిటీ అంటే ఆడియన్స్ లో ఎంత క్రియేటివిటీ ఉంటుందా అన్నటువంటి కేకలు వచ్చాయి. No worries at all. అవి silent moments in the movie with BGM.
Yeah,
So ఆ డైలాగ్స్ ఆడియన్స్ నుంచి రావడానికి ఆ స్పేసెస్ క్రియేట్ అయ్యాయి. So it all just worked out. Anticipate చేసాం కానీ మరి ఇంత కరెక్ట్గా వర్కౌట్ అవుతుందని మేము కూడా అనుకోలేదు.
but
Does it have any relevant social theme?
Yes.
very much, sir.
What is it relevant social theme?
So firstly, empathy, sir. Like, you have to be empathetic to pain. So that is the most important social issue according to me. Self reliance. Like, if you have self belief on a talent, even if people don't support, you got to go ahead and believe in that above other things. Self respect and self reliance on that. Yeah.
And also it resonates very closely to the journey of I've been having in this film industry, sir. When life gives you a second chance, make the most out of it. You gave me the second chance, sir, and I'm trying to make the most out of it. సినిమాలో Shravya gives Siddharth the second chance. So ఇలాంటి సెకండ్ ఛాన్స్ కోరుకునేటువంటి చాలా మంది అబ్బాయిలు ఉండొచ్చు, అమ్మాయిలు ఉండొచ్చు సార్. సో దాన్ని how they make the most out of it is something that really resonates to the audience from the second half of the film is మీరు అడిగినటువంటి క్వశ్చన్కి that's the answer, sir.
Good, good. అది కనీసం ఆన్ సింక్లో ఉన్నారు.
ఇది ఎటువంటి నాకు ఇప్పుడు వచ్చిన తర్వాత సురేష్ సార్ ఇంత క్వశ్చనర్ చూపించి వీటికి మీరు ఆన్సర్లు చెప్పాలని చెప్పారు. We didn't even know that Suresh sir would come with something like this.
నేను పొద్దున్నుంచి ఆఫీస్ వాళ్ళని అంటున్నాను, because చాలా all of us are complaining, చిన్న సినిమాలు చూడటం లేదు. If there is a good film, people will watch it, there is no doubt. Audience తప్పు కాదు, బట్ మీకు can you take it to them properly? That's the bigger issue always. So unless you're able to properly communicate, వాళ్ళకి వేరే పని లేదు కదా. వాళ్ళు కూడా
Definitely, sir.
Sir, and many people like friends and చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ చాలామంది చెప్పింది ఏంటంటే, సురేష్ బాబు గారికి నచ్చి ఇలాంటి సైక్ సినిమా తీసుకున్నారు అంటే అందులో ఏదో విషయం ఉంది. ఓకే సార్, అంటే దానివల్ల రాదు, but many people, I mean, they saying that, sir.
Good, good,
Yeah.
Thank you, Yamini.
good అమ్మా.
Suresh sir, question paper అయింది, ఇంత లెంత్ ఉంది నాకు వచ్చి press meet.
నేను అది నేను మా Office వాళ్ళకి రెడీ చేయడానికి, ప్రవీణ్ వాళ్ళకి ఇవ్వటానికి పెట్టాను.
But thank you, sir.
Now, is there a pricing strategy for film?
Yes
That's another complaint, that prices are too expensive for films. Some of these films sold 99 rupees అని, 101 rupees అని, they're doing that. అవి నిజంగా అమ్ముతున్నారా? మీకు తెలుసండి, మీరు ప్రెస్ వాళ్ళు అన్ని అమ్ముతున్నారండి ఆ 100 రూపాయలకి అంత వస్తున్నాయా? And is it making a difference?
It has made a difference, Babu. 99 rupees ticketing has done a wonderful job.
Jagadish, మీరేంటి దీనికి ఎలా పెడుతున్నారు pricing?
sir, we discussed with the distribution team, sir. ఈ 500 రూపాయల నోట్తో ఫస్ట్ 5 టికెట్స్ మీ కజిన్స్తో, మీ ఫ్రెండ్స్తో మీరే కొనిపించండి సార్.
నాకు డబ్బు
విత్ your blessings మీరు నాకు ఇచ్చారు. బట్ ఈ 500 రూపీస్ నోట్తో we can get 5 tickets for Psych Siddhartha.
కాదు,
99 rupees ప్రైస్తో psych Siddhartha న్యూ ఇయర్ రోజు రాబోతోంది జాన్ 1కి. Thank you so much, Suresh sir, for.
actually first big ticket to Suresh Babu garu from Psych Siddhartha.
అయితే 500 రూపాయలు నాకు తిరిగి ఇవ్వాలి సార్.
ప్రైస్ ఎక్కడ ఉంది? Where's the price? రాయలేదా దీనికి? 99 రాయండి బాబు, రాయండి, రాయండి, మార్కర్ పెట్టి రాయండి.
మార్కర్ ఉందా? మార్కర్ ఉంటే క్విక్గా తెచ్చేసేయండి బయట నుంచి, ఎక్కడ ఒకటి నుంచి 99 రూపీస్ రాసేద్దాం.
One.
Yes, but ఎప్పుడైతే అనౌన్స్ అయిపోయింది, so ticket is just for 99 rupees కాబట్టి హ్యాపీగా అందరూ థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు.
Yes,
And this first big ticket goes to Suresh Babu sir. Thank you,
thank you so much, sir.
Thank you,
Thanks to Suresh sir and our entire distribution team for doing this for us. Thank you.
thank you all అమ్మ, thank you, all the best, thank you.
thank you.
Thank you, sir. Thank you so much, sir.